మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ ప్రకాష్ అదుపులోకి తీసుకోవడంతో నాయకులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు శాంతియుతంగా ఆందోళన చేస్తుంటే పోలీసులు అదుపులోకి తీసుకోవడం సరికాదని అన్నారు మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ ప్రకాష్ అదుపులోకి తీసుకోవడంతో నాయకులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు శాంతియుతంగా ఆందోళన చేస్తుంటే పోలీసులు అదుపులోకి తీసుకోవడం సరికాదని అన్నారు ఈ మేరకు భారీ ఎత్తున నాయకులు ప్రజలు పోలీస్ స్టేషన్ చేరుకోవడంతో టెన్షన్ వాతావరణం చోటు చేసుకుంది దీంతో పోలీసు ఉన్నతాధికారులను నాయకులు నిలదీశారు శాంతియుతంగా నిరసన చేస్తుంటే ఎందుకు అదుపులో తీసుకున్నారని ప్రశ్నించారు అనంతరం జరిగిన చర్చల మేరకు అదుపులో తీసుకున్న పోలీసులు వదిలేశారు ఈ సందర్భంగా పరిణామాలపై డబ్బింగ్ యార్డ్ పోరాట సమితి నాయకుడు పెండెం సూర్యప్రకాష్

వీళ్ళని అరెస్ట్ చేసి పోలీసు తీసుకురావడం జరిగింది ఒక నేరస్తుల దగ్గర బిహేవ్ చేసే విధంగా మా నాయకుల దగ్గర మా పోలీసు బిహేవ్ చేయడానికి చాలా రాజు ఆది కలిగించారా అక్కడ అక్కడ వచ్చే అధికారులు కూడా ఏమన్నా ఇది చేశారా వాళ్ళు ఓన్లీ నిరసన తెలియజేస్తారు వాళ్ళు నలభై రోజుల నుంచి కూడా అదే విధంగా నిరసన తెలియజేస్తారు అది పోలీస్ సిబ్బంది వారికి తెలియదా వాళ్ళకి అవసరం ఎవరు వచ్చారని ఆడవాడి చేస్తారు ఏ నలభై రోజుల నుంచి వాళ్ళందరూ ఎవయ్యారు ఏ ఇన్నాళ్ళే క్లియర్ చేయొచ్చు కదా ఎందుకు చేయలేదు అది ఎవరు అసమర్థత ప్రజల గమనించారు ఎమ్మెల్యే గారు ఏదో చెప్తారు నేను ఈ వేళ రెండు రోజులుండే చెత్త క్లియర్ అయితే ఇక్కడ వాళ్ళు వెళ్ళారు నేను జనాలు తీసుకుని వెళ్ళారు ఇక్కడ క్లియర్ అవుతుందని తెలిసి అక్కడ రెండు రోజుల నుంచి డంపింగ్ క్లియర్ చేస్త అనవరాలు అనిపిస్తుంది కలెక్టర్ గారు ఉన్నప్పుడు ఎమ్మెల్యే గారు ఏం చేయలేదు కూడా ఉండి అతను ప్లేస్ చూపించి ప్రాబ్లం సాల్వ్ చేయాలి చేయకుండా ఇక్కడ నాయకులను అరెస్ట్ చేసి మా నాయకులను అరెస్ట్ చేస్తే మేము ఊరుకుంటామా ప్రజలారా ఇది గమనించండి ఇది రాజకీయానికి సంబంధించింది కాదు గోపాలనగరం మనోభావాలు దెబ్బతీయకుండా వాళ్ళు ఏంటి మీరు ఎక్కడ మంచి ప్లేస్ చూపించండి ఎంత మంచి ఆర్ట్ అవుతుంది మా సిటీలో మంచి ఏరియాలో ఈ డంపింగ్ యార్డ్ని చేయడం అనేది మంచి పద్ధతి కాదు వాళ్ళు దెబ్బలాడతారు వాళ్ళు దెబ్బలాడానికి ఎవరికైనా ఉంది దాన్ని మనం పరిగణలో తీసుకోవాలి తప్పించి వాళ్ళని అడిచి చేద్దామంటే అది జరిగే పని కాదు వాళ్ళు ఫర్దర్గా ఇంకా పైకి లేసే వెళ్తారు తప్పించి కిందకి తగ్గరు దాన్ని గమనించి ఈ విధమైన అరెస్టులు ఎప్పుడు చేయకూడదని చెప్పేసి ఎప్పుడు యానంలో జరగలేదు ఎప్పుడు ఈ ముందు కూడా ఎప్పుడు జరగకూడదని కోరుకుంటూ మరి యానం ప్రజల గమనించండి ఈ డంపింగ్ యార్డు గవర్నమెంట్ పబ్లిక్ అందరూ కూర్చుని మాట్లాడుకుని ఒక సామరస్యకరమైన వాతావరణంలో చేస్తేనే తప్పించి ఏదో అధికారి వచ్చాడు అక్కడ వేసేయండి మా ప్రాబ్లం తీరిపోతుందంటే ఇది తీరే ప్రాబ్లం కాదు ధైర్యించి గమనించండి ప్రజలారా పొలిటీషియన్ పక్కన పెట్టండి ప్రజలందరూ కూడా ఆర్యో గారి చేయవలసిన పని ఆర్యో గారిని ఈవేళ పోలీసు ఏ విధంగా చేశారు అదేవిధంగా వాళ్ళు కూడా చేసి పబ్లిక్ని కన్వే చేసి వేరొక ప్లేస్ ఫిక్స్ చేసి అందరికీ ఆమోదమే యోగ్యమైన ప్లేస్ ఫిక్స్ చేసి వాళ్ళు అక్కడ వేయవలసిందిగా కూర్చున్నాను విధమైన చర్యలు తీసుకుంటే మాత్రం తీవ్రమైన పరిణామాలు చదువుతారని లాండ్ ఆర్ ప్రాబ్లం మరింత క్రియేట్ అవుతుందని పోలీసు వారికి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం మీ అందరికీ కూడా ధన్యవాదాలు నిర్వహిస్తూ రోజు కూడా అక్కడే కూర్చుని ఎవరు కూడా ఏ ప్రభుత్వ అధికారులు కొనికి వాళ్ళకి ఇబ్బంది కలిగించకుండా వాళ్ళ నిరసన కార్యక్రమాలు కొనసాగిస్తుంటే ఈ రోజు పోలీసు వారు వచ్చి అక్కడ నిరసన కార్యక్రమాలు జరుపుకున్న కొంతమందిని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెట్టడం జరిగింది ఇక్కడికి వచ్చి వాళ్ళని ప్రశ్నిస్తే వాళ్ళు ముందస్తు చర్యలుగా వీళ్ళని అరెస్ట్ చేసామని చెప్పడం జరిగింది మమ్మల్ని నలుగురు తీసుకొచ్చి మార్నింగ్ నుంచి ఇప్పుడు వరకు కూడా ఇక్కడ కూర్చోబెట్టదు మేము ఏ విధమైన కూడా ఆటంకం కలిగించకుండా ఏ విధమైన చర్యలకి పాల్పడకుండా మా అంతటా మేము స్వచ్ఛందంగా కూర్చుని ఏ ఏ విధమైన ప్రభుత్వ ఆస్తిని ధ్వంసం చేయకుండా నిరసన తెలుపుతుంటే మమ్మల్ని నిరసన నిరంకుశంగా మమ్మల్ని తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టారు మార్నింగ్ నుంచి ఎవరు కూడా టిఫిన్లు కూడా చేయలేదు వీళ్ళు నలుగురిని కూడా ఇక్కడ పెట్టారు అలాగే ఈ ఎవరిని కూడా నిర్బంధించి భయపెట్టి ఇవాళ డంపింగ్ యార్డ్లో డంప్ చూడని చేస్తున్నారు ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం మాకు నాయకులు కూడా అండగా నిలుస్తామని మాట ఇవ్వడం జరిగింది అటు ప్రస్తుత ఎమ్మెల్యే గారు కానీ అలాగే ఢిల్లీ ప్రతినిధి మల్లాడి కృష్ణారావు గారు కూడా మాకు మాటిచ్చారు మీకు ఏ విధమైన ఇబ్బంది కలగకుండా మేము చూస్తామని వారి మీద భరోసాతో మేము ఈ రోజు వరకు కూడా ఎదురు చూస్తా ఉన్నాం కానీ ఈ రోజు ఉదయం జరిగిన ఈ చర్య మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం దీన్ని అలాగే ఒక వర్గానికి ఒక ప్రాంతానికి జరిగిన చర్యగా కాకుండా యావై మంది కూడా ఖండించాలని కోరుచున్నాం ఎందుకంటే నివాసిత ప్రాంతంలో ఈ డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేసి అక్కడ అనారోగ్యానికి కారణం కాకుండా ఈ డంపింగ్ యార్డ్ని వేరొక ప్రాంతంలో ఎవరికి కూడా జనాలు జనాలకు ఇబ్బంది లేని ప్రాంతంలో కోరుకున్నాం తప్ప మేము ఇక్కడ పెట్టాలి అక్కడ పెట్టాలి వాళ్ళు ఇబ్బంది పడాలని ఎప్పుడు కోరుకోలేదు చాలామంది మాత్రం గోపాలనగర్లో వస్తే బాగుంటుంది గోపాలనగర్ ప్రాంత ప్రజలు ఇబ్బంది పడతారని కోరుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు వాళ్ళకు కూడా చెప్తున్నాం మేము ఏ ప్రాంతంలో ఉండాలి ఇక్కడే ఉండాలి వాళ్ళు ఇబ్బంది పడాలని ఎప్పుడు కూడా మేము కోరుకోలేదు ఎక్కడైతే జనాలకు నివాసాలకు దూరంగా ఉంటుందో విద్యా సంస్థలకు దూరంగా ఉంటుందో అలాంటి ప్రాంతాన్ని ఎంచుకుని ఏ రకమైన ఇబ్బంది లేని ప్రాంతంలో ఈ డబ్బింగ్ యాడ్ని పెట్టాలని కోరుతున్నాం ప్రాంతంలో యానంలో చెత్త గురించి రెండు సంవత్సరాల నుంచి కూడా జరుగుతున్నాయి కానీ ఈ ఉద్రిక్తమైన పోరాటం గత ముప్పై ఆరు నుంచి జరుగుతూ ఉంది నిన్ననే మన నోటిచ్చేరి కలెక్టర్ గారు యానో రావడం జరిగింది ఈ విషయాలన్నీ కూడా కలెక్టర్ గారికి ఎప్పుడు కూడా అప్డేట్ అవుతుందో ఉన్నాయి డంపింగ్ యాడ్ల విషయంలో యానంలో చెత్త వేయడం అందరికీ కూడా అది సమస్య యానో ఇక్కడ యానంలో ఇప్పుడు కూడా ముప్పై రోజులు యానంలో ఈ రీతిలో ఇలా ఉండిపోయిందంటే ప్రతి వాళ్ళు ఇక్కడ సమస్య కానీ యానోలో ఉన్న చెత్త తీసేయమని మన శాస్త్రజులు పాటి చేరి వెళ్ళారు కానీ అది ఎంత ఎక్కడ వేయాలనేది ఒక పర్మిట్ ప్లేస్ చూసుకోకుండా ఏదో అది అనేదో ఒక ప్లేస్ నుంచి ఒకరికి వేసేయాలి అంటే ఈ ఒక్క ప్రాంతంలో ఈ మనోభావాలు తినకూడదు వేరే వేరే ప్రాంతంలో ఉన్న మనోభావాలు దెబ్బ తినాలా మరి ఎమ్మెల్యే గారు మీరు మీరు ఆలోచిస్తున్నారా లేదా అనే దాని మీద అసలు మీకు పూర్తిగా ఆలోచన ఉందా ఏదో ఒక ప్లేస్లో మేము మాట ఇచ్చాము అక్కడ తీసేయాలి అంతే అంతే కానీ అక్కడ కూడా ఒక నివాసితులు ఉన్నారు ఒక పవర్ గిడ్ అనే ఒక ఎంత యానో గంటలేరు ఒక పవర్ వచ్చే ప్లేస్ ఉంది ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి వాటర్ ఉంది అక్కడ హైవేకి దగ్గరగా ఉన్నాం ఎంత సమస్యలు ఉండి మరి అక్కడే అంటే కేవలం మీరు అక్కడ వస్తూ చెత్త యానంలో తీసేయండి అంటే అక్కడ ఏమనే ఇండైరెక్ట్ గా మీరు ప్రపోజ్ చేసినట్టు మేమందరం కూడా అనుకుంటున్నాం ఆ ప్రపోజల్ మీరు తప్పని అని చెప్పేసి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం మీరు ప్రజలతో ఎన్నుకున్న ప్రతినిధి ప్రజల యోగక్షేమంలో ప్రజల శ్రేయస్సు గురించి మీరు చూడవలసిన బాధ్యత మీ మీద ఉంది కానీ ఒక ప్రాంతంలో ఏదో తీసేయాలి మొక్కుబడిగా దాన్ని తీసుకొచ్చి ఇంకో ప్రాంతంలో వేసేయాలి చాలా హేతుమైన చర్య అని చెప్పేసి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం బోపాన్ నగర్ వాసులు అందరూ కూడా దీని మీద అంతా పొగరాక కూడా నిమ్మే పోరాటం చేస్తూ మహిళలు కానీ ఉద్యోగస్తులు కానీ యువకులు కానీ దీని మీద తీవ్రమైన పోరాటం చేయవలసిన అవసరం ఉందా ప్రజా ప్రతినిధిగా మీకు ఓట్లేసినందుకు బాధ్యత పనిష్మెంటా అని చెప్పేసి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఎందుకంటే ప్రజలు ఓట్లేసి వాడి ఒక క్షేమం చూడవలసిన బాధ్యత ఒక ప్రజా ప్రతినిధి ఉంది ఆ బాధ్యత మర్చిపోయి మీరు దానికి ఏదో అఫీషియల్గా వాళ్ళకి సపోర్ట్ చేసి ఇవేళ ఊదు మాత్రంగా అంత చేసి ఒక ప్రాంతంలో వేయడం అనేది చాలా తీవ్రంగా ఖండిస్తాం మా ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు ఎవరు ఏంటన్నది కూడా ప్రజలు తెలుసుకుంటారు విద్యుత్తులు అయ్యారు ప్రజలు కూడా ప్రజలు ఎప్పుడు కూడా ఒక కరెక్ట్ నిర్ణయం తీసుకుంటారని చెప్పేసి ఆలోచిస్తున్నాను పోలీసులు కూడా దీని మీద ప్రాధాన్యం చేశారంటే ఒక ఆఫీసర్ వచ్చాడని చెప్పేసి వాళ్ళ మీద పొత్తు పాడేసి ఉన్నవాళ్ళని అక్కడ ఏ రోజు కూడా అక్కడ ఎవరిని క్రిటిసైజ్ చేయడం కానీ ఒక నినాదం చేయడం కానీ ఏమీ లేకుండా శాంతియుత పోరాటం చేస్తున్న వ్యక్తులు తీసుకొచ్చి ఈ రోజు ఇక్కడ స్టేషన్లో కూర్చోబెట్టాలంటే తీవ్రంగా నేను సవాల్ చేస్తున్నాను ఏంటో అనుకుంటున్నారు మీరు ఇవాళ మా ఫాలోవర్స్ కానీ మా నాయకులు కానీ దీన్ని చాలా శాంతియుతంగా ఇప్పుడు వరకు ఉన్నారంటే మీవేనా తప్పు చేసిన వల్ల మీరు దీన్ని తీసుకొచ్చి కూర్చోబెట్టడానికి తప్పు చేసినవి జరుగుతున్నాయి వాటిని అంతా మీరు చూసి చూసి వదిలేస్తున్నారు కానీ దీని మీద మీరు భూతార్థంలో చూపిస్తారంటే ఏదో మీరు మొక్కుబడిగా చేసిన చర్య అని చెప్పేసి ఒక ఆఫీసర్ని సాటిస్ఫై చేయడానికి వచ్చిన చర్య అని చెప్పేసి దీన్ని తీవ్రంగా ఖండిస్తామని వీళ్ళందరూ కూడా మా సహకరించినందుకు ప్రతి వాళ్ళకి కూడా ఈవేళ పేరు పేరు నా నమస్కారం తెలియజేస్తున్నాను